నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Haripriya, international licensed healer life teacher. నమస్తే మ్యామ్.
నమస్తే మాధురి.
మ్యామ్, healing తో మనం చాలా వ్యాధులు తగ్గించుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు.
Yeah!
అసలు healing healing తో వ్యాధులు తగ్గించుకుంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి డాక్టర్ చదువులు చదవటం ఎందుకు? అందరూ healing కోర్సెస్లోనే జాయిన్ అవ్వచ్చు కదా.
Yes, definitely.
Join అయిపోమంటారా డాక్టర్గా?
జాయిన్ అవ్వచ్చు. ఎన్ని- అసలు ఎందుకు మా నాతో పాటు చేసిన ట్రైనింగ్ అప్పుడు డాక్టర్స్ ఉన్నారు.
Okay.
They are learning healing and I'm healing doctors.
Okay.
నా క్లయింట్స్ ఉన్నారు డాక్టర్స్.
ఓకే.
సో ఇది ఎలా ఉంటుందంటే, డాక్టర్స్ కావాలి మనకి, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్స్, సర్జరీస్, there ఒక సర్టన్ పాయింట్లో డాక్టర్స్ ఆల్వేస్ కావాలి. బట్ మనకి ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అని కొన్ని ఉంటాయి, థైరాయిడ్, డయాబెటీస్, వెయిట్, పీసీఓఎస్, ఇవన్నీ మనం డా డాక్టర్స్ అవసరం లేదు, మేనేజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా
జస్ట్ వెళ్ళకుండా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ, థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకుంటూ, అన్కాన్షియస్ ప్యాటర్న్ చెప్పా కదా, మైండ్ రీప్రోగ్రామింగ్ చేసుకుంటూ, ఈ మన ఇమోషన్స్ మీద ఎప్పుడైతే మనం వర్క్ చేస్తామో ఇవన్నీ తగ్గిపోతాయి.
అంటే మీరు చెప్తున్నవన్నీ కూడా థైరాయిడ్, అది కూడా మన ఎమో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్లస్ ఎమోషనల్గా మనం బాగా ఏదైతే దాని ఆ థైరాయిడ్ గ్రంథి అనేది ఖచ్చితంగా ఎమోషన్స్ మీద వర్కౌట్ అవుతుంది.
Yes
అండ్ మన diabetes same pattern and P C O S ఇవన్నీ కూడాను మ్యాక్సిమం మనకి life style diseases at the same time ఎమోషన్స్తో hormonal imbalance కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
yes yes
ఇలాంటి వాటికి మనం healing తో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు మనకి మనమే అంటున్నారు మీరు.
yeah.
Okay, ఈరోజు మనం నేను ఒక డయాబెటీస్ తీసుకుంటాను. నాకు డయాబెటీస్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు మందులు ఇంకా ఇన్సులిన్ లెవెల్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు.
Yeah.
వాళ్ళని healing ద్వారా బయటకు తీసుకొని రావాలి. వాళ్ళ షుగర్ ఒకసారి డయాబెటీస్ అటాక్ అయింది అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా లైఫ్ లాంగ్ ఆ డయాబెటీస్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏం వింటున్నామంటే డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి రివర్స్ డయాబెటీస్ మేము కంట్రోల్ చేసేస్తాం, కంప్లీట్గా దాన్ని తగ్గించేస్తామని అంటున్నారు.
Yeah,
healing టెక్నిక్స్ యూస్ చేసి డయాబెటీస్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు, లేదు అంటే మీరు కూడా రివర్స్ డయాబెటీస్ అనేది ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
definitely. <laughs> I'm actually basically nutritionist నేను.
ఓకే.
సో మా నాకు మా ట్రైనర్ ఉన్నారు డాక్టర్ సురేష్ గారని, who is an M B B S doctor. And ఆయన ఒక కోర్స్ స్టార్ట్ చేశారు హోలిస్టిక్ న్యూట్రిషన్ అని ట్వంటీ ట్వంటీ నుంచి.
హ్మ్. హ్మ్. Okay.
So there are lot of students, nutrition students ఎవరైతే చదువుతున్నారో ఇప్పుడు కాలేజెస్లో, it's since three four years చాలా కేసెస్ ఉన్నాయి ఎక్కడైతే ఇట్లాంటి కండిషన్స్ రివర్స్ చేశారో వాళ్ళు. ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అంటారు, Nutrition, mind set, everything it healing అన్ని కలిపేసి అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో బే మన బేసిక్ రీజన్ డయాబెటీస్ రావడానికి కారణం ఏంటో మనం తెలుసుకుంటే బేసికల్లీ ఏముంటుంది, వాళ్ళకి చాలా యా వాళ్ళకి చాలా రిజెంట్మెంట్ ఉంటుంది, బాగా ఈర్ష భావోద్వేగాలు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి.
మన లైఫ్ స్టైల్ ఇంపాక్ట్. డయాబెటిస్ ఉన్న వాళ్ళకా?
డయాబెటీస్ వాళ్ళకి బిట్టర్ ఉంటారు వాళ్ళు.
ఓకే.
అంటే ఈ జరిగిన దాన్నే తలుచుకుంటూ ఒక రకంగా ఒక విక్టిమ్ మెంటాలిటీలోకి వెళ్ళిపోయి ఇంకా అసలు వేరే వాళ్ళ మీద బ్లేమ్ వేసేస్తూ వాళ్ళు they don't take charge of their life.
హ్మ్.
ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోరు వాళ్ళు.
హ్మ్.
ఎప్పుడు చూడు ఎదుటి వాళ్ళే రెస్పాన్సిబుల్, వాళ్ళ వల్లే ఇది జరిగింది, వీళ్ళ వల్లే ఇది జరిగింది. ఓకే, ఒకసారి జరిగింది, చెప్పాను కదా బ్యాడ్ పీపుల్ ఉండకుండా ఉండరు, హర్ట్ చేసే వాళ్ళు ఉంటారు తప్పకుండా.
హ్మ్.
కానీ ఒకసారి జరిగినప్పుడు దాన్ని మనము ఎలా I mean overcome చేసి దాని నుంచి ఎలా బయటపడి ఎలా మన లైఫ్ రెస్పాన్సిబుల్ మనం తీసుకొని ముందుకు వెళ్దామనేది ఆలోచించారు వీళ్ళు ఇలాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో అలా బాగా పగ పగ తీర్చుకోవాలి అలాంటి మెంటాలిటీతో ఉంటారు వాళ్ళు.
ఓకే.
సో ఇంకా వాళ్ళకి ఎప్పుడైతే ఆ ఇంకా లైఫ్లో ఆ స్వీట్నెస్ అనేది ఎక్కడ వాళ్ళకి కనిపించదు చూసారా, అసలు వాళ్ళకి body is craving for sweetness.
బాడీలో స్వీట్‌నెస్ పెరిగిపోతది. Okay.
ఓకేనా?
Body is craving for sweetness.
అన్
అంటే మరి స్వీట్ ఆల్రెడీ వాళ్ళకి షుగర్ లెవెల్ పెరిగిపోతే ఆల్రెడీ స్వీట్స్ తినొద్దని చెప్తారు కదా!
వాళ్ళకి షుగర్ ఏమవుతుంది, సెల్స్లోంచి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది కదా.
అవును.
సో యాక్చువల్లీ సెల్స్లో ఉండాలి అది.
హ్మ్.
సో ఇప్పుడు ఈ సెల్స్ అన్నీ వీళ్ళు ఏం చేస్తారు, ఈ పగ ప్రతీకారం ఇవన్నీ పెట్టుకొని ఆ సెల్స్ పనిచేయకుండా ఉండిపోతాయి అవి.
ఓకే.
ప్రాపర్గా ఇన్సులిన్ డెవలప్ అవ్వదు. తర్వాత ఈ షుగర్ ప్రాపర్గా కన్వర్ట్ అయ్యి ఆక్సిజన్ లాగా కన్వర్ట్ అయ్యి వెళ్ళాలి, అది అవ్వదు, ఆ ప్రాసెస్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ షుగర్ యాజ్ it is వెళ్ళి బ్లడ్ స్ట్రీమ్లో కలిసిపోతూ ఉంటుంది.
ఓకే.
అందుకే diabetic people they will be eating more sweets చూసారా.
అవును.
They are not suppose to eat sweet, but the body will be craving for sweet. మన బాడీ ఎప్పుడైతే ఏదైతే క్రేవ్ చేస్తుందో మనలో అది మిస్సింగ్ అని అర్థం.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సో మన వాళ్ళ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి, ఒక మనిషి ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి, వాళ్ళ డైలీ హ్యాబిట్స్ని బట్టి. అంతెందుకు, ఇప్పుడు ఎవరన్నా మంచి వామ్ లావు దుప్పటి లేకుండా పడుకోరు వాళ్ళు, ఏ కాలమైనా కానివ్వండి. ఇప్పుడు వింటర్ అంటే ఒక అర్థం ఉంది, even summer also they want that.
Okay.
ఎందుకు అంటే ఆ మనిషి లోపల చాలా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతుంటాడు. సో ఆ వామ్ దుప్పటి అనేది తనకు ఒక సేఫ్టీ లాగా ఫీల్ అవుతుంటాడు అనమాట.
ఓకే.
ఇంత కనెక్షన్ ఉంటుంది మన బాడీ మైండ్కి. సో ఇప్పుడు ఈ బాడీలో మనకి ఏదైతే కనిపిస్తుంటాయో ఈ డిసీజెస్ అన్నీ, actually they are mental disorders, emotional and mental diseases అనమాట. సో అక్కడ ఎప్పుడైతే మనం ఆ లెవెల్లో కరెక్ట్ చేసుకుంటూ వస్తామో, ఇక్కడ ఇవి ఆటోమేటిక్ కరెక్ట్ అయిపోతాయి.
ఓకే. అంటే healing ద్వారా మనం ఇవన్నీ కరెక్ట్ చేసుకోగలిగితే డయాబెట్ని కంట్రోల్ చేయొచ్చు అంటున్నారా, డయాబెట్ని తగ్గించుకోవచ్చు అంటున్నారా?
ఇప్పుడు again it depends on person.
Okay.
It depends on ఏ స్టేజ్లో ఉంది అది అని. చాలా కేసెస్ ఉన్నాయి, రివర్స్ అయిన కేసెస్ ఉన్నాయి. డాక్టర్సే, ఇప్పుడు నా ఫ్రెండే ఉన్నారు ఒక డాక్టర్, ఆవిడ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తీసుకుంటున్నారు. ఆవిడ healing యూస్ చేస్తారు, మెడిసిన్ యూస్ చేస్తారు. గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా తగ్గించాలి కదా, టైం పడుతుంది.
అవును.
It will take at least six months time.
Okay.
But డెఫినెట్గా కంట్రోల్ అవ్వచ్చు. మెడికేషన్ నుంచి మనం వాళ్ళని టోటలీ ఆఫ్ చేయొచ్చు without using medication, just by managing reverse కూడా చేయొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఫుడ్ హ్యాబిట్స్ అంటున్నారు. ఫుడ్ హ్యాబిట్స్లో కూడా మీరు కేరింగ్ తీసుకుంటాము, healing ఒకటే కాదు, ఇలాంటి పేషెంట్స్కి మీరు డయాబెటిక్ పేషెంట్స్కి అయితే Food habits కూడా మేము చేంజ్ చేస్తాం.
Yeah!
వీళ్ళకి ఇచ్చే ఫుడ్ హ్యాబిట్స్లో మన మ్యాక్సిమం ఈ నేచర్ నేచర్పతి, న్యూరోపతి అంటున్నారు. ఇలాంటి వాటిలో వీళ్ళకి పచ్చికాయగూరలు తినమని, లేదు అంటే ఉడకపెట్టిన వెజిటేబుల్స్ తినమని, ఇలాంటివన్నీ సజెస్ట్ చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఎలా ఉంటుందా సజెషన్స్ అనేవి?
It is a mix అండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మన అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళకి తెలియని ఫుడ్ ఐటమ్ ఏది మనం తినకూడదు. మనం తినే ఫుడ్ వాళ్ళకి తెలియదు, అసలు వాళ్ళు ఎప్పుడు వినలేదు అంటే it is harmful for our body.
ఓకే. Okay.
ఎందుకంటే జీన్స్ మొత్తం మనం ఒక దీనికి అలవాటు అయిపోయి ఉంటాం. Okay, once in a while బయటికి వెళ్తాము, ఒక కొత్త ఫుడ్ ఐటమ్ ఏదో వచ్చింది ట్రై చేస్తాం, that's okay. But బాడీకి బేసికలీ తెలుసు, బాడీకి చాలా healing పవర్ ఉంటుందండి. Body knows what it wants.
We have to మనం వినాలి. మన బాడీ ఏం చెప్తుంది వినాలి.
అంటే ఏంటి, మన అమ్మమ్మలు నానమ్మలు ఏవైతే ఇంట్రడ్యూస్ చేశారో, వాళ్ళు ఏవైతే తిన్నారో వాళ్ళ జీన్స్ కూడా మనలోనే ఉంటాయి కాబట్టి అలాంటి ఫుడ్ మనం తీసుకోవటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము అంటున్నారు.
Yes. Yes. Yeah! Balanced, home cooked, locally మన మనం చిన్నప్పటి పుట్టినప్పటి నుంచి ఏ ఫుడ్‌తో పెరిగామో దాంట్లోనే కొన్ని అటు ఇటు suggestions. Right food at the right time, right అమౌంట్‌లో.
Okay, right food at the right time and right amount.
In the right amount.
Super super concept.
That is the basic thing. మీరు ఏదైనా తినండి. ఇంకోటేంటంటే కొన్ని చేంజెస్. మరీ నైట్ డిన్నర్స్ కాకుండా సెవెన్‌కి అలా తింటే ఏదైనా తినండి. But seven at least three hours. ఇప్పుడు మనకి తొమ్మిదింటికి వచ్చి ఇన్ని ఫైల్స్ ఇచ్చేసి నువ్వు చచ్చినట్టు చేయరా ఇప్పుడు అంటే మనం చేయగలమా?
చల్ నేను హట్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటాం.
చేయలేం చేయం క మరి అదే మనం ఇంతింత బిర్యానీలు, పరాటాలు, మంచూరియాలు పుట్టలోకేసేస్తుంటే మరి అది అది కూడా వర్క్ చేయాలి కదా!
అవును.
We are just taxing it అంతే.
హ్మ్.
ఇంక అప్పుడు ఎలా రిలాక్స్ అవుతాం మనం? అది కంటిన్యూ చర్నింగ్ ఇంక నైట్ అంతా అంటే అందుకే ఇప్పుడు ఎంత స్లీప్ స్లీప్ డిజార్డర్స్.
హ్మ్.
ఎందుకంటే కంటిన్యూ బాడీ మెషిన్ పనిచేస్తూనే ఉంటే అసలు ఆ ఫుడ్‌లోంచి న్యూట్రిషన్ ఎప్పుడు బాడీలో అబ్జార్బ్ అవుతుంది? మనం ఎప్పుడు పడుకుంటాం? ఎప్పుడు రిలాక్స్ అవుతాం? ఎప్పుడు హార్మోన్స్ రిలీజ్ అయితాయి ప్రాపర్‌గా?
హ్మ్.
కదా! ఒక టైం ఉంటుంది కదా!
అవును.
సో, అందుకే ఆల్వేస్ ఓల్డ్ is gold అంటారు కదా! ఆ సన్‌రైజ్‌కి ముందు లేవడం, సన్‌సెట్ ముందు తినడము, ఎప్పటికైనా అవే పద్ధతులండి.
ఓకే.
అంతే.
అవన్నీ కరెక్ట్ చేసుకోగలిగితే మనం డయాబెటీస్‌ని కూడా రివర్స్ చేసుకోవచ్చు.
అంతే. యెస్. డయాబెటిసే కాదు ఏదైనా reverse.
Based on the based on the stage.
Yes.
Okay. Okay ma'am. Thank you.
Yeah! ఎందుకంటే కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మరీ మొండిగా ఉంటారండి.
హ్మ్. హ్మ్.
Very rigid people. So, ఒక సామెత ఉంది. God helps those who helps themselves. Even God కూడా
హెల్ప్ చేశారు. ఎవరికైతే ఎవరు వాళ్ళ మీద వాళ్ళకి కేర్ ఉంటుందో.
ఎంతవరకు యెస్. ఎవరైతే విల్లింగ్ ఉంటారో వాళ్ళకే చేయిస్తాడు గానీ, నేను చేయించినా నువ్వు తీసుకోవట్లేదు అంటే ఇంక ఏం చేస్తాము?
హ్మ్.
అలా ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి కొన్ని.
Okay. Okay ma'am. Thank you. Thank you very much.
Thank you. Thank you.